మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే freedom walk.
Welcome to Suman T V. కేంద్రంలో మంత్రులకి శాఖలు కేటాయించారు ప్రధాని మోదీ. కొద్దిసేపటి క్రితమే శాఖల కేటాయింపు జరిగింది. గతంలో మాదిరిగానే అమిత్ షాకి, ఎవరైతే బీజేపీలో నెంబర్ టూగా ఉన్నారో అమిత్ షాకి కేంద్ర హోంశాఖ బాధ్యతల్ని అప్పజెప్పారు. అలాగే నిర్మలా సీతారామన్కి ఆర్థిక శాఖ వ్యవహారాలే అప్పజెప్పారు. అలాగే నితిన్ గడ్కరీకి రోడ్డు రహదారుల శాఖని అప్పజెప్పారు. జైశంకర్కి విదేశీ వ్యవహారాల శాఖని అప్పజెప్పారు. ఇకపోతే తెలుగు రాష్ట్రాల నుంచి మొత్తం ఐదుగురు నిన్న మోదీ టీంలో ప్రమాణ స్వీకారం చేశారు. అందులో తెలంగాణ నుంచి జి కిషన్ రెడ్డి గతంలో కేబినెట్ మంత్రిగా ఉన్నారు. కిషన్ రెడ్డికి ఈసారి బొగ్గు గనుల శాఖని కేటాయించారు. కిషన్ రెడ్డి సికింద్రాబాద్ నుంచి ఆయన పార్లమెంటుకు రెండోసారి ఎన్నికయ్యారు. భారీ మెజార్టీతో గెలిచారు. కిషన్ రెడ్డి గతంలో అంబర్పేట ఎం ఎమ్మెల్యేగా పనిచేశారు. అట్లాగే ప్రస్తుతం తెలంగాణ బీజేపీ శాఖ అధ్యక్షులుగా కూడా కిషన్ రెడ్డి పనిచేస్తున్నారు. కిషన్ రెడ్డికి మరోసారి స్వతంత్ర శాఖను కేటాయించడం కీలకమైన శాఖ. బొగ్గు గనుల శాఖ అనేది అత్యంత కీలకమైన శాఖ. ఈ శాఖను ఈసారి కిషన్ రెడ్డికి కేటాయించారు. మొదటి నుంచి కిషన్ రెడ్డి మోదీకి అమిత్ షాకి అత్యంత నమ్మకస్తుడుగా ఉన్నారు. అట్లాగే కేంద్రంలో కూడా కీలకమైన పరిస్థితుల్లో పనిచేశారు. గతంలో ఆయన పోర్ట్ఫోలియో పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆ దేశంలో పర్యాటక సంస్థ పర్యాటక ప్రదేశాల అభివృద్ధికి ఆయన తీవ్రంగా కృషి చేశారు. అక్కడ పూర్తి సంతృప్తితో ఉన్నట్టుగా అర్థమవుతుంది. ఈ నేపథ్యంలోనే కిషన్ రెడ్డికి తాజాగా బొగ్గు గనుల శాఖను కేటాయించారు. కిషన్ రెడ్డి తర్వాత ఇప్పుడు ఆ తెలంగాణ నుంచి బండి సంజయ్కి కూడా చాలా కీలకమైన శాఖనే అప్పజెప్పారు. బండి సంజయ్ కరీంనగర్ ఎంపీగా ఉన్నారు. బండి సంజయ్కి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు అప్పజెప్పారు. బండి సంజయ్ తొలిసారిగా కేంద్ర కేబినెట్లో జాయిన్ అయ్యారు. తొలిసారిగా హోంశాఖ సహాయ మంత్రిగా పనిచేశారు. ఆయనకి ఇష్టమైన అమిత్ షా దగ్గర అమిత్ షా కార్య శాఖలోనే ఆయన కూడా పనిచేయడం నిజంగా కరీంనగర్లో హర్షం వ్యక్తమవుతుంది. బండి సంజయ్ మొదటి నుంచి పవర్ఫుల్ పర్సన్గా ఎదిగారు. ఆర్ఎస్ఎస్ కా నుంచి మొదలు పెడితే బీజేపీ నాయకుడిగా మొదలు పెడితే కరీంనగర్లో అంచెలంచెలుగా ఆయన ఎదుగుతూ పైకొచ్చారు. బండి సంజయ్ ఈసారి కేంద్ర క్యాబినెట్లో హోంశాఖ సహాయ మంత్రిగా ఆయన బాధ్యతలు స్వీకరించబోతున్నారు. హోంశాఖ సహాయ శాఖను ఆయనకు బండి సంజయ్కి కేటాయించారు. బండి సంజయ్కి శాఖ కేటాయించడం పట్ల ఆయన అభిమానులు సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు చేస్తున్నారు. ఇకపోతే ఆంధ్రప్రదేశ్కి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో రామ్మోహన్ నాయుడు, కింజరాపు రామ్మోహన్ నాయుడు ఎవరైతే ఉన్నారో ఆయన కేవలం ముప్పై ఆరు సంవత్సరాల్లోనే యంగెస్ట్ ఎంపీగా, ఆయన యంగెస్ట్ కేబినెట్ మినిస్టర్గా రికార్డు సృష్టించారు. కింజరపు రామ్మోహన్ నాయుడికి పౌర విమానయాన శాఖ బాధ్యతల్ని అప్పజెప్పారు ప్రధాని మోదీ. ఆయన పౌర విమానయాన శాఖ మంత్రిగా మంత్రిగా పనిచేయబోతున్నారు. ఆయన పూర్తి స్థాయి స్వతంత్ర శాఖని కింజరపు రామ్మోహన్ నాయుడుకి అప్పగించారు. కింజరపు రామ్మోహన్ నాయుడు ఎర్రన్నాయుడు కుమారుడు. శ్రీకాకుళంలో వరుసగా మూడోసారి విజయం సాధించారు. శ్రీకాకుళంలో ఎర్రన్నాయుడు వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు. ఎర్రన్నాయుడు గతంలో హెచ్డి దేవేగౌడ, ఐకే గుజ్రాల్ ప్రభుత్వంలో గ్రామీణాభివృద్ధి శాఖగా మంత్రిగా, కేబినెట్గా కేబినెట్ మంత్రిగా పనిచేశారు. ఉత్తరాంధ్రలో అభివృద్ధి కార్యక్రమాలకు, ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఎంతో కృషి చేశారు. ఈసారి ఆయనకు పౌర విమానయాన, ఆయన కుమారుడైన రామ్మోహన్ నాయుడు పౌర విమానయాన శాఖ మంత్రిగా పనిచేశారు. గతంలో ఎన్డీఏ ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ఎన్డీఏలో ఉన్నప్పుడు పౌర విమానయాన శాఖ కూడా ఆంధ్రప్రదేశ్కే చెందిన అశోక్ గజపతిరాజు చేతుల్లో ఉండేది. అశోక్ గజపతిరాజు పౌర విమానయాన శాఖ మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత తిరిగి మళ్ళీ ఇదే ఆంధ్రప్రదేశ్ చెందిన అదే ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన రామ్మోహన్ నాయుడికి పౌర విమానయాన శాఖ బాధ్యతల్ని అప్పజెప్పారు. ఇకపోతే మరో వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో అత్యంత కీలకమైన వ్యక్తి పెమ్మసాని చంద్రశేఖర్. పెమ్మసాని చంద్రశేఖర్కి చాలా కీలకమైన పెమ్మసాని చంద్రశేఖర్కి భారీ పరిశ్రమలు మరియు కము గ్రామీణాభివృద్ధి మరియు కమ్యూనికేషన్ సహాయ మంత్రి బాధ్యతలు అప్పచెప్పారు. పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరు జిల్లా గుంటూరు నుంచి గుంటూరు పార్లమెంట్ నుంచి ఆయన పార్లమెంటుకు ఎంపికయ్యారు. తొలిసారి పార్లమెంటుగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత తొలిసారి పార్లమెంటుకి ఎన్నికైన ఈ సంవత్సరమే ఆయన కేంద్ర మంత్రిగా కూడా బాధ్యతలు చేపట్టారు. చంద్రబాబు నాయుడికి అత్యంత సన్నిహితుడు, అట్లాగే ఎన్ఆర్ఐ డాక్టర్, గ్రామీణ ప్రజా సమస్యలపైన మంచి అవగాహన ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన కే కేంద్ర కేబినెట్లోకి తీసుకున్నట్టుగా అర్థమవుతుంది. ఇకపోతే మూడో వ్యక్తి ఆంధ్రప్రదేశ్ నుంచి మరో మంత్రి కూడా ఉన్నారు. ఆయన పేరు శ్రీనివాస వర్మ. నర్సాపురానికి చెందిన శ్రీనివాస వర్మ తొలిసారి నర్సాపురం నుంచి బీజేపీ తరఫున ఎంపికయ్యారు, పార్లమెంట్కి ఎంపికయ్యారు. శ్రీనివాస వర్మకి భారీ పరిశ్రమలు, స్టీల్ శాఖల సహాయ మంత్రి బాధ్యతను అప్పజెప్పారు. నర్సాపురం అంటే చిన్నప్పటి నుంచి ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా తన ప్రస్థానాన్ని మొదలుపెట్టిన శ్రీనివాస వర్మ అంచెలంచెలుగా బీజేపీ కోసం పనిచేస్తూ వచ్చారు. జిల్లా అధ్యక్షుడిగా పనిచేశారు. అట్లాగే రాష్ట్ర శాఖలో కూడా కీలకమైన బాధ్యత నిర్వహించారు. ఈ నేపథ్యంలోనే శ్రీనివాస వర్మకి నర్సాపురం పార్లమెంట్ టికెట్ ఇచ్చారు. నర్సాపురం నుంచి మంచి మెజార్టీతో శ్రీనివాస వర్మ గెలిచారు. ఈ నేపథ్యంలో మోదీకి అత్యంత సన్నిహితుడు, అమిత్ షాకి అత్యంత సన్నిహితుడుగా పేరుంది శ్రీనివాస వర్మకి. ఈ నేపథ్యంలోనే ఆయన్ని కేంద్ర కేబినెట్లోకి తీసుకున్నారు. మొత్తానికి శ్రీనివాస వర్మకు కూడా మంచి శాఖలే కేటాయించినట్టుగా తెలుస్తుంది. ఇకపోతే ఆ కాబోయే పార్లమెంట్ లోక్సభ స్పీకర్ ఎవరనే సస్పెన్స్ కొనసాగుతుంది. లోక్సభ స్పీకర్ పైన మాత్రం ఇంకా ఆలో అనేక వార్తలు తెరపైకి వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ నుంచే లోక్సభ స్పీకర్ ఉంటారని, అది కూడా ఎన్టీఆర్ కుమార్తె బీజేపీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు పురంధేశ్వరికి పేరు తెరపైకి వస్తుంది. పురంధేశ్వరికి అంటే ఏదైతే లోక్సభ స్పీకర్ పదవి ఉందో వాళ్ళని ఖచ్చితంగా బీజేపీ నుంచే వాళ్ళని ఎంపిక చేస్తారని, ఎన్డీఏ కూటమి నుంచి కానీ మిత్రపక్షాల నుంచి కానీ లోక్సభ స్పీకర్ కుర్చీని వాళ్ళకి కేటాయించే అవకాశం లేదని, లోక్సభ స్పీకర్ పదవిని బీజేపీకి చెందిన ఎంపీలకే అప్పగిస్తారని ఒక చర్చ ఉంది. ఈ నేపథ్యంలోనే గతంలో ఓం బిర్లా ఎవరైతే రాజస్థాన్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారో ఆయన పేరు ప్రస్తుతానికి ఆయనే తిరిగి తీసుకొస్తారని ఒక చర్చ జరుగుతుంది. కాకుండా పురంధేశ్వరిని కూడా పురంధేశ్వరి పేరు కూడా ప్రస్తుతం తెరపైకి వస్తుంది. ముఖ్యంగా పురంధేశ్వరికి స్పీకర్ ఇస్తారనే చర్చ ఢిల్లీ నుంచి గల్లీ దాకా కొనసాగుతుంది. చూద్దాం ప్రధానమంత్రి మోదీ ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో. ఇవి ఇప్పటి వరకు మన తెలుగు క్యాబినెట్ మినిస్టర్లకు కేంద్రంలో దక్కిన శాఖలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.